సంఘాన్ని అలాగే పదహారు సంఘాలని కార్పొరేషన్లుగా ఏర్పాటు చేసినందుకు ప్రత్యక్షంగా ఈరోజు బెలిక సంఘం ఆధ్వర్యులు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి అలాగే ఈ జిల్లాకు చెందిన ముగ్గురు మంత్రులు బొమ్మిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి తిమ్మల నాగేశ్వరరావు గారికి మల్లు బట్టి విక్రమారి గారికి అలాగే మంత్రివర్యులు కొల్లం ప్రభాకర్ గారికి అందరికీ కూడా పాలాభిషేకం చేయడానికి ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మేడక సంఘం సోదరులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మద్దతు తెలియజేస్తూ ఏది చేసినా కాంగ్రెస్ పార్టీ వల్ల సాధ్యమవుతుంది రెండు నెలల ప్రభుత్వంలోనే ఆరు గ్యారెంటీల అమల్లో భాగంగా నాలుగు గ్యారెంటీలు పూర్తి చేసి ఇప్పుడు ఇటీవల ఎవరు ఊహించకుండానే పదహారు సంఘాలకి కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వారందరినీ కూడా ఆ సంఘాలని ఆశ్చర్యలు చేయడం జరిగింది అదంతా కూడా కాంగ్రెస్ పార్టీకి అలాగే మన పేద ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి సాధ్యమని తెలియజేస్తూ ముందు అందరం కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలియజేసి కాంగ్రెస్ పార్టీ ద్వారా అనేక సంక్షేమ పథకాలను పొందాలని కోరుకుంటూ సహాయం చేసుకుంటాం